అయ్యా మీ జనాలు బయట పోండి, లైన్ బయట పోవాలా సార్? అటు పక్క కూర్చొని ఉన్నారు, ఈ పక్క చూడండి సార్ కొద్దిగా. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సనపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లె, చెన్నూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మంచి పోటీనిస్తాయి జత. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 38 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. సనపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి, చెన్నూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కెవ్వు కేక సైడు బాబు లేడా అక్కడ? వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కూర్చోండి చూడు. సార్ చెప్పండి సార్, వాళ్ళు చూడండి సార్, ఇంకా లేకుండా అక్కడ సార్ పంపించాలి. పోండి దూరం పోండి, మీరు దూరం ఉండండి. బయట పోండి మీరు. అబ్బా కెవ్వు కేక. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల్లో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న రెడ్డిచెల్ల వెంకట్రామరెడ్డి గారు, అలంకన్పల్లి వారి జత కన్నా 2 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. అన్నా లైన్ బయట ఇవ్వండి. ప్రతి ఒక్కరు కూడా విజ్ఞప్తి, జాగ్రత్త, దూరంగా ఉండాలి, కొళాలు తగులుతాయి.
खाना नहीं बोला वीडियो निकाल के देना निकालता है।
ఆ! ఆహా, ఆహా, ఆ! మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 6 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి రెండు స్థానాలకు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న వడ్డమాని విశ్వనాథరెడ్డి గారి జత కన్నా కూడా 23 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న డి భావనాశ్రీ గారు కాదర్ఖాన్ కొట్టాల వారి జత కన్నా 18 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆ! కేక! 13వ జత వారు శ్రీ వెంకట సాయి గణేష్ ఆశీస్సులతో DPR memorial TCSR boys D Venkata Sai Pavitra Reddy గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా రావాలి, బయలుదేరి రావాలి, కాడి కట్టాలి. ఆ తదుపరి జత ఇరగంరెడ్డి శివకృష్ణారెడ్డి గారు, రౌత్ ఖాన్పల్లి, రెడీ చేసుకోవాలి మీరు కూడా. నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 16 సెకండ్లలో పూర్తి చేసుకొని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న టి భావనాశ్రీ గారు కాదరకాన్ కొట్టాల వారి జత కన్నా 32 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న వడ్డెమాని విశ్వనాథ్ రెడ్డి గారి జత కన్నా 14 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఏకా! కాజీపేట పిల్లడు సాత్విక్ అంట, ఇక్కడ లోపల ఉన్నాడు పిల్లడు భాస్కర్, వాళ్ళ ఇంటికాడనే ఈశ్వరరావు. అందరు తప్పిపోతున్నారు. ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి 37 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి 24 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. మూడవ స్థానంలో వడ్డమాన విశ్వనాథరెడ్డి గారు, పొలతల మాజీ చైర్మన్ గారి జత కొనసాగుతున్నాయి.
ఆ! బాహుబలి గాలి మామా రాజాబొట్ల మేఘ. ఆ! కేక! ఆ! ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి 38 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న వడ్డమాన విశ్వనాథ రెడ్డి గారి జత కన్నా 19 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. అవకాశం అండి. ఎవ్వో కేక! ఆహా! తేజ, వాటర్ బాటిల్ లేవా? ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 48 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి 44 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న వడ్డమాని విశ్వనాథ రెడ్డి గారి జత కన్నా 20 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా వెనకబడి ఉన్నాయి ఏడవ రౌండ్లో. ఆ!
ఏ గలువా పట్టా పట్టా ఒక్కు రేపు కొట్టేది కత్తిగాని కొట్టావు. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి, చెన్నూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న మూల లక్ష్మీరెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి వారి జత కన్నా ఈ జత 8వ రౌండ్ లో 11 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. అన్ని ఒకటే రౌండ్ లోనే ఉన్నాయి. ఇంకా స్కోరు సెకండ్ హాఫ్ లో ఉంది సినిమా.
ఫోన్ ఏంది? ఫోన్ వచ్చింది, ఫోన్ వచ్చింది. అది కట్ అయింది.
బాబు నేను నిలబడుకోబి, ఏమనుకోవద్దు.
కట్ అవుతుంది ఇది ఎందుకో
అట్టాల ఛార్జింగ్ కత్తే.
కట్ అయితే కానీ కట్ అవుతుంది.
9వ రౌండ్ పోతున్నాయి ఇప్పుడు.
విమానం గుర్తుండో తెచ్చిపోదు 2-3లో.
అదే నేను చెప్పేది.
ఫోన్లు రాకుండా.
కట్ అవుతుంది చూడు.
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 పోతిరెడ్డిపల్లి వారి జత కన్నా 14 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఈ రౌండ్ లో మొదటి స్థానంలో కొనసాగుతున్న రెడ్డిచల్ల వెంకటరామిరెడ్డి గారు, అలంకన్పల్లి వారి జత కన్నా 24 సెకండ్లు మాత్రమే వెనకబడి కొనసాగుతున్నాయి. పోరాటం చేయాలి మరి, అవకాశం అదే. కేక! ఆహా! ఆ! ఆ! కెవ్వ కేక! ఎక్కడో అక్కడ నిలబడుకోండి. కెవ్వ కేక! సెకండ్ హాఫ్ లో ఉంది సినిమా కత్తే. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న మూల లక్ష్మీరెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి వారి జత కన్నా 28 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న రెడ్డిచెల్ల వెంకట్రామిరెడ్డి గారు, అలంకాన్పల్లి వారి జత కన్నా 18 సెకండ్లు మాత్రమే వెనకబడి కొనసాగుతున్నారు. కెవ్వ కేక! గాలి నేల కొరుకుడు కెవ్వు కేక. తొక్కాడు ఎక్సిలర్ కిందికి, మత్తగా 200 ఎత్తాడు. అన్నా జనాలు ఎక్కువైతున్నారు, అటు చూరా ఇటు చూరా. అబ్బో
లైవా ఊరికే వీడియో? లైవ్ రాలేదులే, సిగ్నల్ లేవు. సిగ్నల్ లేవు, మామూలుగా పనిచేస్తాయి.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 44 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న మూల లక్ష్మీరెడ్డి గారు పోతిరెడ్డిపల్లి వారి జత కన్నా 26 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న రెడ్డిచెల్ల వెంకట్రామరెడ్డి గారు అలంకాన్పల్లి వారి జత కన్నా 24 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అబ్బా, లోపల కోత మొదలైంది, వేట మొదలైంది. బతకండిరా బతకండిరా అంటే వినలేదు. రాత రాసిన భగవంతుడు వచ్చిన ఆపలేడు. తొక్కు రేగొట్టేదే, ఇడిచిపెట్టేదిలే. అబ్బా ఎక్కించాడు పో, ఛార్జింగ్ పెట్టాడు పోగా. కేక! అబ్బా కోతే. అబ్బా గాలి మామా బయటి వినాక చెప్తారు పో.
మంచిగా వచ్చాడు.
కేకలయ్యాల రైతు సోదరులారా, నా జనాలు లోపలికి వచ్చారు, బయట ఉన్నాయా? 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 28 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న మూలి లక్ష్మీరెడ్డి గారు పోతిరెడ్డిపల్లి వారి జత కన్నా ఈ రౌండ్లో 2 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. తగ్గింది మెజార్టీ, ఒకటే రౌండ్ లో పోయింది, 26 సెకండ్లు మెజార్టీ. సమయం 5 నిమిషాలు ఉన్నది. వెళ్ళే రౌండ్ 13వ రౌండ్. అబ్బా కోత కోటే. ఆహా యారే సిట్టింగ్ వీరయ్య బిడ్డన్రా, సింగిల్ గా ఉన్నా దిల్లుంటే గుంపులుగా రన్రా. ఓసి వస్తారా మామా, గాలి మామా పంచరేస్తావు ఇంటి ఇంకా. 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 46 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి 2 స్థానాలకు వెనకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి కూడా వెనకబడి ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న డి భావనాశ్రీ గారి జత కన్నా 18 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సమయం 4 నిమిషాలు. ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి 146 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు. మూడవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, తిరిగి అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగాలి. కేకలేయాల మరి, మీ నుంచి కేకలు విజయ్ చప్పట్లు రావాలా? మీ చప్పట్లే వారికి లైలా దుప్పట్లు మరి. తొక్కిన ఎక్సలెటర్ గాలి పూర్తిగా టచ్ కావాలి. సమయం 3 నిమిషాలు. 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 59 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి 94 అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగితే రెండవ స్థానానికి అవకాశం ఉన్నది. ఆ బాహుబలి కట్టప్ప ఎట్టప్ప. అబ్బా గాలిమామా, రెండు పక్కన డ్రైవరు నువ్వు. సమయం 2 నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే మూడవ స్థానంలో, అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి 94 అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. టిసిఎస్ఆర్ గారు రావాలి, బయలుదేరి కాడి కట్టాలి మీరు.
15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 38 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో 146 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు. ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. సమయం ఒక్క నిమిషము ఉన్నది. వచ్చే రౌండ్ 16వ రౌండ్. ఇంకా రావాలి ముందుకు. నోట సమయం 30 సెకండ్లు ఉన్నది. కర్ర తీసుకోండి. దూరం మూడేనా? కర్రలు దూరం మూడు. ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగు. 20 సెకండ్లు. కట్టాల ఛార్జింగ్ కట్టే. సమయం 10 సెకండ్లు.
సమానంగా లాగినాయి, సమానంగా ఏమో లాగినాయి. మీరు యాభై పెడతారా అయ్యి?
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి, చెన్నూరు మండలం, కడప జిల్లా వారి జత. వారికి కేటాయించిన 20 నిమిషాల కాల వ్యవధిలో జత లాగిన దూరము 4000 అడుగులు. అనగా 16 రౌండ్లు పూర్తిగా ఈ జత, వడ్డమాని విశ్వనాథ రెడ్డి గారి జత 3, 4 స్థానాల్లో ఈ రెండు జతలు కొనసాగుతున్నాయి.